అందరికీ నమస్కారం. ముందుగా భక్తిప్రియ ఛానల్కు స్వాగతం. రామాయణ ప్రవచనములు నేను మీకు అందించబోతున్నాను. ఈరోజు మనం ప్రారంభ భాగం అంటే రామాయణం పరిచయం గురించి తెలుసుకుందాం. తదుపరి రోజుల్లో వారానికి మూడు సార్లు రామాయణంలోని ప్రతి ఘట్టాన్ని మనం కలిసి ఆస్వాదిద్దాం. ఈ పవిత్ర యాత్రను రామనామంతో మొదలు పెడదాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇప్పుడు రామాయణం పరిచయం గురించి మొదలు పెడదాం. రామాయణము ఇరవై నాలుగు వేల శ్లోకాలు, మొత్తం ఆరు కాండాలు. అవి బాల, అయోధ్య, కిష్కింద, సుందర, యుద్ధకాండాలు. ఆరు కాండాల మీద ఒక కాండ ఉత్తరకాండ. రామాయణాన్ని ఆది కావ్యం అని అంటారు. కేవలం రాక్షస సంహారం కోసమే రామావతారం వస్తే రావణుడిని చంపిన తర్వాత ఆయన అవతారం సమాప్తం చేయాలి. కానీ ఆయన బాలకాండలో ఒక ప్రతిజ్ఞ చేశారు. అది ఏమిటంటే దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతానిచ, నేను పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలం మీద ఉండి ఈ భూమండలానంతటినీ పరిపాలిస్తాను అని రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో గడిపాడు. భగవంతుడు కనుక రాముడు తన తండ్రిని చాలా గౌరవించాడు. భగవంతుడు కనుక రాముడు నిరంతరం ధర్మాన్ని పాటించాడు. భగవంతుడు కనుక రాముడు తన జీవితంలో ఒక భార్యతోనే ఉన్నాడు. భగవంతుడు కనుక ఇలా అనుకుంటే రామాయణం యొక్క ప్రయోజనం ఏమీ ఉండదు. రామాయణంలో రాముడు ఒక భగవానుడిలాగా బతికి చూపించలేదు, ఒక మనిషిలాగా బతికి చూపించాడు. మనం ఎలా బతకాలో చూపించాడు. అందుకే రామాయణం ఎంతకాలం ఉంటుందో, ఎంతకాలం చెప్పుకుంటామో, ఎంతకాలం చదువుతామో, ఎంతకాలం రామాయణం మీద విశ్వాసం ఉంటుందో అంతకాలం మానవత్వం ఉంటుంది. మానవత్వం లేనప్పుడు మనిషిగా పుట్టి ప్రయోజనం లేదు. తల్లిదండ్రుల దగ్గర, సోదరుల దగ్గర, గురువుల దగ్గర, భార్య దగ్గర ఎలా ఉండాలో, ఒక మాటకి కట్టుబడి ఎలా ఉండాలో రాముణ్ణి చూసి నేర్చుకోవాలి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమతా రాక్షసాంతకం. ఎక్కడన్నా రామాయణం గురించి మాట్లాడుతుంటే స్వామి హనుమ తప్పకుండా వచ్చి వింటారు. రామ అంటే లోకులందరినీ రచింపజేసే నామం. రావణాసురుడు బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేసి నర వానరములు తప్ప అన్ని జీవరాశులతో చావు రాకూడదని వరం పెట్ కోరుకున్నాడు.
నరవానరులని ఎందుకు విడిచిపెట్టావు అని బ్రహ్మ అడగలేదు, రావణుడే చెప్పాడు. ఇంతమందిని అడిగాను, నర నాకు నరవానరులు ఒక లెక్క అన్నాడు. రావణుడి దృష్టిలో మనుషులకి ఉన్న స్థానం అది. నరుడంటే అంత చులకనగా చూసే రోజుల్లో నరుడిగా పుట్టి ఒక మనిషిగా తలుచుకుంటే ఏదన్నా సాధించగలడు అని నిరూపించినవాడు శ్రీరామచంద్రుడు. అందుకే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ రామనామం జపించాలి. కుజాంతం రామ రామేతి మధురం మధురాక్షం ఆరుహ్య కవితా శాకలం వందే వాల్మీకి కోకిలం. రాముడి యొక్క ఆయనం నడుక కనుక దీనికి రామాయణం అని వాల్మీకి మహర్షి పేరు పెట్టారు. అలాగే ఆయన రామాయణానికి సీతాయాశ్చ చరితం మహత్ పౌలస్త్య వధ అనే పేర్లు కూడా పెట్టుకున్నారు. సమాప్తం. ఇలా.